Hi hi, welcome back to our channel. Hi అండి, హాయ్. మా ఊరికి వచ్చాను నేను విలేజ్లో. ఇవాళ నేను మా ఇంటి ముందు కొన్ని కూరగాయల చెట్లు, కొన్ని ఆకుకూరల చెట్లు అవే వాటంతట అవి పెరిగినాయి, అవి అయితే చూపిస్తాను. సో చూసి లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇదైతే మాది కాకరకాయ చెట్లు.
స్టార్ట్.
ఈ కాకరకాయ చెట్టు అసలు ఎవ్వరు వేయలేదు, దీన్ని విత్తనం కూడా వేయలేదు. చూసారా ఎంత గుబురు అయిపోయింది. అటు పద సోను, స్టాప్ చేయకుండా చెయ్యి, ఇదంతా చూపి ఇట్లా. చూసారా చూసారా? సో చూసారా ఇగో కాకరకాయలు ఎన్ని, ఇగో చూసారా కాకరకాయలు. వావ్ బాబా, కాకరకాయలు తెంపుకోపోదమ్మా. ఇగో
చీ, కాకరకాయ కర్రీ అస్సలు వద్దు.
ఎందుకు వద్దు?
దాన్ని తెంపుకున్నావు అనుకో చూడు.
ఇగో బావా కాకరకాయ తెంపనా? ఇది పెద్దది ఉంది ఒకటి. ఇగో ఒకటేమో పాపం ఇగో పండి రెడ్గా అయిపోయింది, ఇగో కింద పడిపోయింది సోను. ఇగో చూసారా ఎంత బాగుంది కదా, కలర్ఫుల్, తింటే టేస్ట్ బాగుంటుంది.
బ్లాక్
సో ఇంకా చూసారా, ఇంకా చూద్దాం రైట్రా, ఇంకా కూరగాయలు ఎక్కడైనా ఉందా?
కాయిందో కాయిందో.
ఏ ఇటు చూడు, ఇక్కడ లేవు. సో చూసారా ఎంత గుబురు అయిపోయింది ఒక్క చెట్టు మీద. నిన్న అయితే ఇగో ఇన్ని అయినాయి, అవన్నీ చూపిస్తాను నేను మీకు. చాలా అంటే ఒక టూ కేజెస్ వరకు అయిపోయినాయి ఆల్రెడీ. అత్తమ్మ తెంపేసింది, తెంపి పెట్టినవి చూపిస్తా. చూడు చూడు చిన్న చూడు, ఇంత క్యూట్గా ఉంది చూడు, చిన్నది కదా, బాగుంది. ఇక్కడ ఒకటి అయిపోయింది ఆల్రెడీ, తెంపేసినాం కాబట్టి కొన్నే ఉన్నాయి దీని మీద. ఇంకా చూపిస్తుందా? ఇగో కొన్ని మా అత్తమ్మ చూడక అన్ని పండు అయిపోయినాయి, కింద పడిపోయింది.
ఇదిగో ఇదిగో ఇక్కడ
ఇది
ఇక్కడ చాలా
ఇదే చెట్టు చెప్పు?
నాకేం
చింతపండు చెట్టు ఇది. దానికదే మరి పెరిగింది ఇది కూడా, ఈ చెట్టు కూడా
అన్ని దానికే పెరిగినాయి.
దానికదే. మనం గింజలు గింజలు ఎప్పుడైనా వేస్తాం కదా, అందుకే తొందర పెరుగుతున్నాయి.
అన్ని గింజలు అక్కడే ఉంటాయి.
అబ్బా ఇదైతే వేప చెట్టు అండి, ఇది కూడా దీని కూడా అదే దానికదే పెరిగింది.
ఇక్కడే మెరుపు పెడుతుంది.
ఒట్టిగా అది వాటికవే పెరుగుతున్నాయి. క్యూట్. ఇగో చిన్న చిన్నవి మాత్రమే ఉన్నాయి ఇక్కడ. ఇక అక్కడేమో గోంగూర చెట్టు చూసారా, అక్కడ దానికదే పెరిగింది.
ఇది కూడా గుమ్మడికాయ చెట్టు. గుమ్మడికాయలు కూడా అయినాయి చూడు, కింద చూపు. వాటికంతటా వావే చూడు.
అక్కడ కూడా ఆయన వేసిండు.
ఇది కూడా దానంతటా అయి అదే అయి అది ఎదిగిన చెట్టు అన్నమాట. దీన్ని ఎవ్వరు వేయట్లేదు. మా అత్తయ్య మామయ్యకి హెల్త్ బాగాలేక వాళ్ళు ఏం పట్టించుకోరు. సో చూసారా, అవి వంకాయ చెట్టుకి కాయలు వేసినాయి వంకాయలు. అదిగో చూసావా? అయ్యో ఒకటి వచ్చేసింది పాపం. అండ్ అరటి పండు చెట్టు. సో అది కూడా ఎవ్వరు వేయలేదండి, దానికంతటా అదే వచ్చింది. ఎంత
కాదు, పెద్దనాన్న వేసిండు.
వేసిందేనా అది? ఇక మామిడికాయ చెట్టు కూడా.
దీన్ని ఎవరు వేయలే.
సో ఈ చెట్టు ఏంటిదో ఒక్కసారి గెస్ చేయండి. సో మీరు గెస్ చేయకుండా నేను చెప్పగలను. సీతాఫలం చెట్టు. సీతాఫలం చెట్టు ఎన్ని కాయలు కాసినాయి తెలుసా, ఎన్ని పండ్లు కాసినాయి తెలుసా. అబ్బాబాబా ఎన్ని తిన్నానో నేనైతే. ఒక్కసారి ఎన్ని అయినాయో ఇప్పుడు ఇప్పుడు చూపిస్తా ఎన్ని పండ్లు వచ్చినాయో. తింటాడా చూసారా ఎంత పెద్ద సైజులో. మా ఇంట్లోనే ఒక ఓ వెయ్యి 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 పండ్లు కావచ్చు. ఇగో అన్ని లోపల పడిపోయినాయి. ఇగో సో ఎంత సైజు ఉన్నాయి చూసారా, వావ్ కదా. సో చెట్టు చూసారా, ఇగో ఇలా పేదగా ఉంటుంది. అది కూడా దానికంతటా అదే వచ్చింది. అక్కడ ఒక చెట్టు, మళ్ళీ ఇకో ఇక్కడ మళ్ళీ ఒక బనానా చెట్టు. ఇదైతే వేసిందో లేదో నాకైతే తెలీదబ్బా నిజంగా చెప్పాలంటే. ఇగో ఇక్కడ మళ్ళీ ఒక వేప చెట్టు అవుతుంది, మళ్ళీ ఇక్కడ చింతపండు చెట్టు. సో అక్కడ అగో ఏంటది సోనుకి, ఇది ఏం చెట్టు
ఎదురా అది అది నాకు తెలుసు, పేరు తెలియదు.
ఏదో ఉంటుంది, ఏ దాన్ని ఏమో అంటారుగా,
ముఖం మీద రుద్దుకుంటాం వాళ్ళు.
ఫేస్కి పెట్టుకుంటారు అది. ఏం చెట్టు అది? ఏ భూ చెట్టు
అది
ఎవరికి తెలీదు. ఏ అది ఇగో ఇదేమో చెరుకు చెట్టు. చెరుకు గడలు చూసారా? చెరుకు ఇవన్నీ పిచ్చి మొక్కలు వేసే ప్లేస్ అన్నమాట. ఈ పిచ్చి మొక్కల్లో ఎవరు క్లీన్ చేయరు మా అత్తయ్య మామయ్య. సో కానీ వాటంతట అవే పెరుగుతా వస్తున్నాయి.
మేమే వేసినాం, అది కూడా మేమే వేసినాం.
మేమే వేసినాం.
చెరుకు గడలు అవునా? ఇది ఇదేం చెట్టు?
మేము ముగ్గురం వేసినాం.
ముగ్గురు ఎవరు?
ఇంకోసారి నువ్వు నేను
ఇదేం చెట్టు?
కలిజమ్మ.
కరివేపాకు చెట్టు మొత్తం ఎండిపోయింది. సో ఎవరు పట్టించుకోకపోతే చూసారా, ఇది కూడా ఎండిపోయింది. సో ఎండిపోయిన తర్వాత దాని చుట్టూ స్ప్రెడ్ అయింది చూసారా, చిక్కుడుకాయ చిక్కుడుకాయ తోటలాగా.
सबके कंप्लीट करो जामा।
చూసారా మొత్తం స్ప్రెడ్ అయింది.
ओड़ी से दिखाल जाओ यहाँ छोड़ी
సోను రాయిగా.
ये ओड़ी फूलेर झाड़ दिखल।
దీని కింద తులసి చెట్టు. వావ్ కదా, తులసాకు తింటే ఎంత బాగుంటుందో అసలు. నేను తింటున్నా ఒక్క ఆకు, చాలా ఇమ్యూనిటీ పెరుగుతుందబ్బా. గోంగూర చెట్టు, మామ్ మామ్ చూసారా? ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చే స్టార్ట్ అవుతాయి ఇప్పుడు చిక్కుడుకాయలు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకో ఇలా అయితే కొంచెం ఇగో ఇలా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఇంకా చిక్కుడుకాయలు అయితే కాయలేదు, కాస్తాయి కూడా కొన్ని రోజుల్లో, ఇంకో టెన్ డేస్లో స్టార్ట్ అవుతాయి ఇవి కూడా. ఇక సీజన్ స్టార్ట్ అయింది కదా. సో నెక్స్ట్ ఇగో ఇక్కడ చిక్కుడుకాయ ఎండిపోయి, మన కరివేపాకు చెట్టు ఎండిపోయిన దగ్గరే కరివేపాకు చిన్న చెట్టు ఉంది. నెక్స్ట్ బెండకాయ చెట్టు. ఎవరు ఏం పడేసినా కూడా దానికతటే అవే అవుతా ఉంటాయి. మళ్ళీ ఇగో ఇక్కడ సీతాఫలం చెట్టు అదే పెరుగుతూ ఉంది. నిమ్మకాయ చెట్టు చూసారా, నిమ్మకాయలు ఇప్పుడు కాయవు కానీ చిన్నోడు పెద్దగా అయిన తర్వాత కాస్త. మిరపకాయ చెట్టు. నెక్స్ట్ ఇక్కడ గోంగూర, మళ్ళీ ఇక్కడ ఏంటది తులసి. సో నాకైతే చాలా ఫేవరెట్ కర్రీ అంటే గోంగూర పచ్చడి అండి, ఎవరికైనా ఇష్టం ఉంటుంది. సో మా అత్తయ్య ఇక్కడ ఏం చేసిందంటే అప్పట్లో ఆకుకూరలు అయ్యేది ఏంటది గోంగూర ప్లస్ ఏమో తోటకూర అయ్యేది, అంతా తెంపేసింది అత్తమ్మ. సో అవన్నీ ఇక యూజ్ అవ్వవని ఒకసారి రెండు సార్లు తెంపుతాం కదా. మళ్ళీ ఇక్కడ కలర్ఫుల్ ఏం ఏం చెట్టు సో పప్పి ఇది
కనకాంబరం.
కనకాంబరం చెట్టు. సో చూసారా పువ్వు ఎంత కలర్గా, ఎంత కలర్ అంటే ఈ ఆరెంజ్ కలర్ అంటే నాకు చాలా ఫేవరెట్ కలర్. సో ఎంత బాగుంటుంది ఈ పువ్వు. బట్ నేను హైదరాబాద్ నుండి వచ్చినప్పుడు ఇవన్నీ వేద్దాం అనుకుంటున్నా, బట్ ఇప్పుడైతే కాదు. ఒకసారి అయితే మంచిగా క్లీన్ చేసి అంతా నీట్గా చేసి ఒకసారి అయితే ఒక మొక్కల టూర్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇది చూసారా కరివేపాకు, మళ్ళీ కరివేపాకు చెట్టు. ఇక్కడ చిన్న మొక్క వేసింది నా పెళ్ళప్పుడు అత్తయ్య, కంప్లీట్గా మొత్తం స్ప్రెడ్ అయిపోయి పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఎండిపోయినాయి. సో లాస్ట్కి ఇగో ఇదొక్కటి ఉంచింది అత్తమ్మ, అవన్నీ కింద నుండి కట్ చేసేసారు. ఇగో చూసారా చిన్న చిన్న, ఇగో ఇక్కడ గులాబీ చెట్టు. వావ్ కదా, గులాబీ చెట్టు అంటే చాలా ఇష్టం, గులాబీ పువ్వు కూడా నాకు. సో ఎప్పుడు వస్తుందో ఏమో దీనికి పువ్వు, మరి చూడాలి. ఇగో ఇక్కడ చిన్నది టమాటో టమాటో చెట్టు, టమాటో కూడా కాయలు కాస్తాయి కొంచెం పెద్దగా అయితే. మళ్ళీ కరివేపాకు, అగైన్ కరివేపాకు, అగైన్ తులసి ఆకు.
తులసి చెట్లు అయితే చాలా ఉన్నాయండి, చాలా మంచిది కదా. అత్తే వాళ్ళకి మంచిగా రోజు కొన్ని ఆకులు తెంపుకొని తింటే బాగుంటుంది. బట్ పచ్చి ఆ పచ్చి పచ్చి ఆకులు తింటారా ఎవరైనా అనుకుంటారు. ఇక్కడ నా కోడలు చూసారా ఏం చేస్తుందో, <laughs> బట్టలు పిండుతుంది. సో నా నేను చేసే పని అది చేస్తుంది, నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎప్పుడైనా. ఇక అది నా కూతురు, అది కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఇది నా పెద్ద చిన్న కోడలు ఇది. వావ్, మందార చెట్టు. మందార ఆకులు అంటే ఎవరికి, మందార చెట్టు పువ్వులు అంటే ఎవరికి ఇష్టం ఉండవు. ఫస్ట్ అయితే మనము వినాయకుడి దేవునికి పూజకు పెడతాం కదా, సో దేవునికి అయితే చాలా ఇష్టం ఈ ప ఈ పువ్వులు. సో తొందరగా మనం పూజ చేసినప్పుడు తెంపుకొని దేవునికి హ్యాపీగా పెట్టుకోవచ్చు. సో అత్తయ్య పూజ చేసినప్పుడల్లా ఇక్కడ నుండి తెంపుకెళ్ళి పూజకు తీసుకెళ్తుంది ఈ పువ్వులన్నీ కూడా. సో చూసారా, చూసేయండి కంప్లీట్గా. నాకు చాలా ఫేవరెట్ చెట్టు ఇది, ఫేవరెట్ ఫ్లవర్ కూడా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒకటి తులసి చెట్టు. తులసి చెట్లని మళ్ళీ కాళ్ళతో అటు నడిస్తే తాకుతుంది కాబట్టి మనము అటు దూరం వెళ్ళము. సో అటు నుంచి వెళ్దాం. సో చూసారా, ఇగో ఇదేంటి సోరకాయ చెట్టు. సోరకాయ చెట్టు కదా పప్పి అది కదా. వావ్, సోరకాయ దానికదే అది, అది కూడా దానికదే పెరిగింది. అత్తే మావయ్య ఏం పెట్టకపోయినా అవే పెరిగిపోతూ ఉంటాయి. మా అత్తయ్య వేస్తుంది కానీ అవి ఓ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వేసినవి ఉంటాయి కదా, సో మళ్ళీ వర్షాలు పడినప్పుడు వాటికి అవే మొలకెత్తుతాయి. అది ఏమో గోంగూర చెట్టు. సో చూసారా, అది మా మామయ్య బండి. మామయ్య బండి ఎక్కడైనా వెళ్ళినప్పుడు దాంతో తీసుకెళ్తాడు. సో ఇలా అండి. అండ్ సో ఇది ఇక్కడ వాషింగ్ మిషన్ తీసేసి జస్ట్ కా చేతులతో పిండేస్తుంది అత్తయ్య అప్పుడప్పుడు. ఇలా అండి మా ఇది. ఇంకేమున్నాయి చెట్లు, అగో అది చూసారా, అదేమో అదేమో అది కూడా సేమ్ సీతాఫలం చెట్టు. అగో అది కూడా మామిడికాయ చెట్టు పెద్దది. సో ఇలా చెట్లు అయితే మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. మా ఇంటి వెనుక కూడా చూపిస్తాను ఒకసారి. ఇంకా ఇక్కడ గులాబీ చెట్టు వేస్తా అని అంటుంది మా మా కూతురు, కానీ వేయట్లేదు, ఇంకా ఇలాగే ఉన్నాయి. మరి ఎన్ని రోజులకి వేస్తుందో మహాతల్లి. సో ఇదైతే మా హోమ్ టూర్, హోమ్ టూర్ కాదు, మొక్కల టూర్ అండి. సో నెక్స్ట్ మా పొలం టూరు, ప్లస్ ఏమో మా పొలం దగ్గర అన్ని చెట్లు ఉంటాయి చాలా, అవన్నీ కూడా నేను ఒకసారి మీకు అన్ని చూపిస్తాను. ఒకసారి అయితే వ్యూ చూసేయండి అగైన్, చెట్ల టూర్ అన్నమాట.
ఆ, తోటకూర తోటకూర ఇగో ఇక్కడ అయితే చాలా ఉండే తోటకూర. అత్తయ్య తెప్పేసింది అన్నీ. ఇగో చూసారా ఈ తోటకూర. మేము ఒక ఒక రోజు కర్రీ వండే అంత వస్తుంది తోటకూర తెలుసా. అత్తయ్య అన్నీ తెంపేసింది కాబట్టి ఏం లేవు ఇక్కడ మొక్కలు. సో ఇదండి హోమ్ మొక్కల టూరు. ఆ, ఆ, మంచి పని చేసిండు. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోతోని మీ ముందుకైతే వస్తాను. సో అప్పటి వరకు like, share and subscribe please. Thank you, bye, I love you, bye.